మన nellore cityలోని స్థలాలు, ఇల్లులు కొనాలని లేదా అమ్మాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే హలో ప్రాపర్టీస్ కి సంప్రదించండి. మా దగ్గర 33 అంకణాల స్థలం 5 లక్షల నుంచి 10 కోట్ల వరకు మరియు ఇల్లులు 10 లక్షల నుంచి 10 కోట్ల వరకు అందుబాటులో ఉన్నాయి. మరిన్ని వివరాల కోసం కింది నెంబర్లను సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీకోసం అయితే మళ్ళా వచ్చిన ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చినానండి. అది కూడా చాలా ఓన్ గా దగ్గరుండి ఏ వస్తువులోనూ అట్లాగే ఏ మెటీరియల్ లోను కాంప్రమైజ్ కాకుండా చాలా ఇష్టపడి అయితే కట్టుకున్నారండి. ఇల్లు అయితే నేను కూడా మీతో పాటు ఫస్ట్ టైం చూస్తున్నాను. లోపల చాలా బాగుందని చెప్పారు వేరే వాళ్ళు కూడా మాకు. మీతో పాటు అయితే డైరెక్ట్ గా నేను కూడా హౌస్ అయితే చూస్తానండి. ఈ లొకేషన్ వచ్చేసి మనకు nellore cityలోని ఇటు ఆంబరోడ్ స్కూల్ కి, ఇటు ఇస్కాన్ సిటీకి అన్నిటికీ దగ్గరగా మిడిల్ లో వస్తుందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో. ఫ్రెండ్స్, మీరు ప్రాపర్టీ అయితే చూసారు కదా, అసలు ఎక్సలెంట్ గా ఉంది చూడండి. అసలు ఎలివేషన్ గానీ మీకు ఎలివేషన్ టైల్స్ గానీ అసలు ఎక్సలెంట్ గా బిల్డింగ్ అయితే అసలు చాలా నీట్ గా అయితే కట్టుకున్నారు. అసలు ఎక్సలెంట్ గా చూడండి, మనకి కార్ పార్కింగ్ ఉందండి. ఫ్రెండ్స్, ఇది టోటల్ గా వచ్చేసి 33 అంకణాల స్థలం అండి. ఇది ఫేసింగ్ వచ్చేసి మాత్రం మనకు సౌత్ ఫేసింగ్ వస్తది, కానీ హౌస్ మాత్రం ఈస్ట్ ఫేసింగ్ కట్టారండి. మన కార్ పార్కింగ్ వదిలి అట్లాగే చుట్టూ సెట్ బ్యాక్స్ వదిలేసి మీకు 100% పక్కా వాస్తు అయితే బిల్డింగ్ కట్టారండి. ఒక మంచి వాస్తు తీసుకొచ్చి చూపించుకొని బిల్డింగ్ అయితే కట్టున్నారండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా కూడా మనకు వచ్చేసి పార్కింగ్ అండి. పార్కింగ్ టైల్స్ అయితే కార్ పార్కింగ్ అయితే 2 కార్స్ అయితే పెట్టుకోవచ్చు, లేదా 1 కార్ పెట్టుకోవచ్చు, మీరు బైక్స్ అయినా పెట్టుకోవచ్చు అండి. అట్లాగే మనకి ఈ పక్క ఈస్ట్ సైడ్ కూడా మనకి డోర్ అయితే ఇచ్చినారు. ఇది చూడండి, ఈస్ట్ సైడ్ కూడా డోర్ అయితే ఇచ్చినారండి. ప్లస్ చూడండి, ఈ పక్కంతా మనకు చెట్లు వేసుకునే దానికి చెట్లు అయితే పెట్టుకొని చూడండి సెట్ బ్యాక్స్ అంటే ఇది మనకు వచ్చేసి ఇది ఈస్ట్ కాబట్టి నార్త్ సైడ్ అయితే మనకి ఒక 3 అడుగులు స్పేస్ అయితే వదిలినారండి. అవతల వచ్చేసి మనకి అదే లైన్ లో వచ్చేసి మీకు ఆ బయట గెస్ట్ బాత్రూమ్ కూడా ఉంది. చూసారు కదా, సెట్ బ్యాక్స్ చూడండి చక్కగా నీట్ గా వదిలేసి ఎక్సలెంట్ గా అయితే కట్టున్నారండి. ఇంకా మనకి ఈ హౌస్ మొత్తం కూడా మీకు ఏంటంటే మంచి కాస్ట్లీ మార్బుల్ అయితే వాడున్నారండి. చూడండి, మీకు ఇది వచ్చేసి అంతా కూడా మనకి మెయిన్ మనకి పక్కా టేక్ అండి. ఇది టేక్ తో అయితే ప్రొవైడ్ చేసుకున్నారు చాలా నీట్ గా. అట్లాగే వచ్చేసి చూడండి రండి, ఇది మెయిన్ డోర్ అండి. ఇంకా హాల్ చూసారు కదా, ఎంత విశాలంగా ఉంది, ఎంత పెద్ద హాల్ అండి, చాలా బాగుంది. అట్లాగే చూడండి, మీకు పిఓపి కూడా చాలా మోడర్న్ గా అయితే డిజైన్ చేసుకున్నారు. అట్లాగే ఇంట్లో కూడా చాలా క్లాసికల్ పెయింట్స్ వాడారు. అట్లాగే మనకి వెంటిలేషన్ మెయిన్, ఇంటికి ఏంటంటే గాలి వెలుతురు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఒక వాస్తుకి చూడండి ఒక కిటికీ ఉంది. అట్లాగే 2 3 టోటల్ గా హాల్లోనే మనకి 3 కిటికీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. పెద్ద కిటికీస్ అవి కూడా గాలి బాగా చాలా చక్కగా ఉంటది మీకు. ప్లస్ అట్లాగే వచ్చేసి ఇది 3 BHK అండి. ఇది ట్రిపుల్ బెడ్రూమ్ అయితే కట్టుకున్నారు ఇల్లు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు బెడ్రూమ్ 1 చూపిస్తానండి.
ఇది బెడ్రూమ్ 1 అండి. ఇది మనకి ఏంటంటే స్మాల్ బెడ్రూమ్ అండి. ఇది బెడ్రూమ్ లో కూడా మనకి ఏంటంటే చూడండి చుట్టూ పిఓపి పెయింట్స్ కూడా చాలా క్లాసికల్ పెయింట్స్. అట్లాగే మనకి ఏంటంటే మనకి కబోర్డ్స్ ఉన్నాయండి. వుడ్ వర్క్ అయితే చేయించలేదు. ఒకవేళ మనం ఎవరైనా తీసుకుంటే మాత్రం మీరు చేయించుకోవచ్చు. అట్లాగే ఈ బెడ్రూమ్ కి ఏంటంటే అటాచ్డ్ బాత్రూమ్ కూడా అవైలబుల్ గా ఉందండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా పర్లేదండి, బాగానే ఉంది, మీడియం సైజ్ లోనే ఉంది. బెడ్రూమ్ కూడా ఏంటంటే మీకు చూడండి చక్కగా మీకు 6x6 మంచం పట్టింది. ఒక చుట్టూ ఒక మనిషి తిరిగేంత స్పేస్ అయితే ఉంది. అట్లాగే ఇది మనకి టీవీకి సంబంధించి కబోర్డ్స్ అండి. మన నీట్ గా ఇది టైల్స్ తో కూడా బాగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి ఇంకా మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చూడండి ఎంత పెద్దది ఉందో, ఎంత విశాలంగా ఉంది కదా బెడ్రూమ్ అయితే. చాలా ఎక్సలెంట్ గా ఉంది బెడ్రూమ్. ఒకవేళ బెడ్రూమ్ ఉంటే ఈ విధంగానే ఉండాలా. అట్లాగే మనకి వెంటిలేషన్ కూడా కిటికీ ఇచ్చినాడు. అట్లాగే బెడ్రూమ్ లో కూడా మనకి పిఓపి అవైలబుల్ లో ఉన్నాయి. చాలా క్లాసికల్ పెయింట్స్ అయితే వాడున్నారండి. ఈ బెడ్రూమ్ లో కూడా ఏంటంటే మనకు కబోర్డ్స్ అయితే ఉన్నాయండి. వుడ్ వర్క్ లేదు. ఒకవేళ మీరు చేయించుకోవాలనుకుంటే మీరు చేయించుకోవచ్చు. అట్లాగే వచ్చేసి దీని అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్ లో చూసిన అటాచ్డ్ బాత్రూమ్ కన్నా ఇది కొంచెం పర్లేదండి, కొంచెం పెద్దదిగా ఉంది, బాగుంది. చూసారు కదా. ఇంకా బెడ్రూమ్ 3 అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదైతే మనకి బెడ్రూమ్ 3 అండి. ఇది చూడండి, ఇది కూడా చాలా స్పేసియస్ గా ఉంది, చాలా చక్కగా ఉంది. అట్లాగే మీకు చూడండి పిఓపి దీనికి కూడా చాలా మోడర్న్ గా చాలా నీట్ గా అయితే చేయించుకున్నారు. వెంటిలేషన్ కోసం అయితే పెద్ద కిటికీ ఉంది రోడ్ సైడ్ కి, మీకు గాలి వెలుతురు అంతా బాగుంటది. అట్లాగే మనకి ఏంటంటే దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే అవైలబుల్ లో ఉందండి. ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా పర్లేదండి, మీడియం సైజ్ లో చాలా స్పేసియస్ గానే ఉంది. ఈ బెడ్రూమ్ లో కూడా ఏంటంటే మీకు కబోర్డ్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు చేయించుకోవాలనుకుంటే వుడ్ వర్క్ చేయించుకోండి. బెడ్రూమ్ చూసారు కదా, చాలా బాగుంది కదా. అట్లాగే కిచెన్ చూపిస్తా. లేడీస్ కి ఏంటంటే కిచెన్ చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్. ఇది కూడా బాగా నీట్ గా చాలా చక్కగా డిజైన్ చేశారు లైట్స్ తో. కిచెన్ లోనే మనకి ఏంటంటే ఇది పూజ గది వచ్చిందండి. ఇదంతా పూజ గది, మీడియం సైజ్ లో చాలా బాగుంది. అట్లా పూజ గదిలో కూడా మనకి వెంటిలేషన్ కిటికీ అయితే అవైలబుల్ ఇచ్చున్నారు. చూసారు కదా కిచెన్ ఎంత పెద్దగా ఉంది అసలు. చాలా నచ్చద్ది ఇలాగానంటే లేడీస్ కిచెన్ అనేది అసలు చాలా ఇష్టపడతారు. ఇక్కడ అన్ని ఏంటంటే మనకి ర్యాక్స్ అయితే ఉన్నాయండి. ఒకవేళ మీరు వుడ్ వర్క్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. అట్లాగే మనకి వెంటిలేషన్ కోసం ఏంటంటే కిటికీ కూడా అవైలబుల్ లో ఉంది. చూసారు కదా బిల్డింగ్, అసలు నాకే చాలా బాగా నచ్చింది బిల్డింగ్ అయితే. అంటే ఇష్టపడి కట్టించుకుంటే ఇల్లు అనేది ఈ విధంగా ఉంటదా అనేసి నాకు అనిపించింది. అంటే ఇంత బాగా నీట్ గా అయితే పెట్టుకున్నారు. అన్ని కూడా ఇక్కడ వాడిన అన్ని కూడా మంచి కాస్ట్లీ ఐటమ్స్ వాడి ఇక్కడ అంతా కూడా వాళ్ళు నీట్ గా దేంట్లో కాంప్రమైజ్ అవ్వకుండా నీట్ గా చేయించుకున్నారండి.
ఈ హౌస్ లో ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ అట్లాగే ఈ హౌస్ కి ఎటువంటి వీధి పోట్లు లేవండి. పక్కా జెన్యూన్ ప్రాపర్టీ. అట్లాంటివి ఏమైనా ఉంటే మేము పెట్టమండి అసలు. ఒకవేళ ఉన్నా మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దాచిపెట్టేసి అట్లా చెప్పే ఉద్దేశాలు అయితే మా ఛానల్కి అయితే లేదండి. ఫ్రెండ్స్, ఇల్లు అయితే మీకు మొత్తం పిన్ టు పిన్ చూపించాను. ఒకవేళ మీరు వీడియోలో కన్నా డైరెక్ట్ గా వచ్చి హౌస్ కానీ విజిట్ చేస్తే మేబీ మీకు బాగా నచ్చొచ్చు. ఎందుకంటే నాకే చాలా బాగా నచ్చింది, ఖచ్చితంగా మీకు నచ్చద్ది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అట్లాగే ఇంకా ఈ హౌస్ మొత్తం ప్రైస్ వచ్చేసి 1.5 CR చెప్తున్నా అండి. అంటే 1,50,00,000 అయితే చెప్తున్నారు. మీరు విజిట్ చేయండి. ఒకవేళ మీ ప్రాపర్టీ కానీ నచ్చినట్లయితే రేట్ అయితే వీలంత వరకు మనకు తగ్గించేదానికైతే ప్రయత్నం చేద్దామండి. అట్లాగే మీకు వచ్చేసి పాసేనా. అట్లాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు కొత్తగా చూస్తుంటే ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అట్లాగే ఈ వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే మీకోసం మంచి మంచి ప్రాపర్టీస్ మేము తీసుకొస్తా ఉంటాం. ఖచ్చితంగా అయితే మా ఛానల్ ఫాలో అవ్వండి. మీకోసం అయితే మరొక మంచి ప్రాపర్టీ వస్తాను. Thank you friends, good bye. ఈ హౌస్ లో ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ అట్లాగే ఈ హౌస్ కి ఎటువంటి వీధి పోట్లు లేవండి. పక్కా జెన్యూన్ ప్రాపర్టీ. అట్లాంటివి ఏమైనా ఉంటే మేము పెట్టమండి అసలు. ఒకవేళ ఉన్నా మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దాచిపెట్టేసి అట్లా చెప్పే ఉద్దేశాలు అయితే మా ఛానల్కి అయితే లేదండి. ఈ హౌస్ లో ఎటువంటి ఇన్సూరెన్స్ కానీ అట్లాగే ఈ హౌస్ కి ఎటువంటి వీధి పోట్లు లేవండి. పక్కా జెన్యూన్ ప్రాపర్టీ. అట్లాంటివి ఏమైనా ఉంటే మేము పెట్టమండి అసలు. ఒకవేళ ఉన్నా మీకు ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దాచిపెట్టేసి అట్లా చెప్పే ఉద్దేశాలు అయితే మా ఛానల్కి అయితే లేదండి.